ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్కు తనపై జీవీఎంసీ చీఫ్ ఇంజనీర్ శివప్రసాద్ అవాస్తవాలు చెబుతున్నారని gajuwaka 69వ వార్డు కార్పొరేటర్ కాకి గోవిందరెడ్డి అన్నారు. వార్డులో అనేక అభివృద్ధి పనులు చేసిన తనపై అవాస్తవ ఆరోపణలు చేయడం అన్యాయమని అన్నారు. ఈ విషయాన్ని సీఎం చంద్రబాబు వద్దకు తీసుకెళ్తానని అన్నారు చీఫ్ ఇంజనీర్ శివప్రసాద్. అవినీతి పనుల కేరాఫ్గా మారారని, ఆయనపై సమగ్ర విచారణ చేపట్టాలని కాకి గోవిందరెడ్డి డిమాండ్ చేశారు.
జడ్పీటీసీగా ఉన్నప్పుడు ఆయన పెందుర్తి ఎమ్మెల్యేగా టికెట్ తెలుగుదేశం పార్టీ ట్రై చేసినప్పుడు మొట్టమొదటి కౌన్సిలర్ గా ఆయనకి నేను gajuwaka నుంచి ఏకైక కౌన్సిలర్ గా ఆయన తరఫున ఉండడం, సీటు రావడం, భారీ మెజార్టీతో గెలవడం కూడా జరిగింది. ఆ తర్వాత 2004లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గుడివాడ నాగమణి గారు పోటీ చేయడం జరిగింది. 2009లో మిత్రపక్షాల అభ్యర్థిగా సిహెచ్ నరసింహరావు గారు పోటీ చేయడం జరిగింది. వీళ్ళిద్దరూ పోటీ చేసి వెళ్ళిపోయిన తరుణంలో 2004 నుంచి 2014 వరకు చంద్రబాబు నాయుడు గారు 3 మెన్ కమిటీ అని ముందు అర్సా, నన్ను, పప్పురాజు వేశారు. దాన్ని మళ్ళీ సామాజిక వర్గాల సమీకరణ దృష్ట్యా పల్లా శ్రీనివాస్ ఏదైతే చిరంజీవి ఉన్నాడో ఆయన కార్పొరేటర్, అప్పుడు ఆయన ఒక మెంబర్ గా, ప్రవీణ్ ఒక మెంబర్ వేసి 5 మెన్ కమిటీని వేసి ఆ నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీ ఏ కార్యక్రమం వచ్చినా నియోజకవర్గంలో మీ ఐదుగురు కలిసి మా సొంత నిధులతో కష్టపడి 2004 నుంచి 2014 వరకు తెలుగుదేశం పార్టీ భుజస్కంధాల మీద నడిపాం. గారు జడ్పీటీసీగా పెందుర్తి జడ్పీటీసీగా ఉన్నప్పుడు ఆయన పెందుర్తి ఎమ్మెల్యేగా టికెట్ తెలుగుదేశం పార్టీ ట్రై చేసినప్పుడు మొట్టమొదటి కౌన్సిలర్ గా ఆయనకి నేను gajuwaka నుంచి ఏకైక కౌన్సిలర్ గా ఆయన తరఫున ఉండడం, సీటు రావడం, భారీ మెజార్టీతో గెలవడం కూడా జరిగింది. ఆ తర్వాత 2004లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గుడివాడ నాగమణి గారు పోటీ చేయడం జరిగింది. 2009లో మిత్రపక్షాల అభ్యర్థిగా సిహెచ్ నరసింహరావు గారు పోటీ చేయడం జరిగింది. వీళ్ళిద్దరూ పోటీ చేసి వెళ్ళిపోయిన తరుణంలో 2004 నుంచి 2014 వరకు చంద్రబాబు నాయుడు గారు 3 మెన్ కమిటీ అని ముందు అర్సా, నన్ను, పప్పురాజు వేశారు. దాన్ని మళ్ళీ సామాజిక వర్గాల సమీకరణ దృష్ట్యా పల్లా శ్రీనివాస్ ఏదైతే చిరంజీవి ఉన్నాడో ఆయన కార్పొరేటర్, అప్పుడు ఆయన ఒక మెంబర్ గా, ప్రవీణ్ ఒక మెంబర్ వేసి 5 మెన్ కమిటీని వేసి ఆ నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీ ఏ కార్యక్రమం వచ్చినా నియోజకవర్గంలో మీ ఐదుగురు కలిసి మా సొంత నిధులతో కష్టపడి 2004 నుంచి 2014 వరకు.